మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనములు. శ్రమకాలమందు 40 దినాలే ఉపవాసం ఉంటారు. చాలామందిలో ఉన్న తప్పుడు అపోహ ఏమిటంటే, యేసు ప్రభు వారిని పట్టుకొని 40 రోజులు చిత్రహింసలు పెట్టి సిలువ వేశారు కాబట్టి ఈ 40 రోజులు శ్రమకాలము, మనము ఉపవాసం ఉంటున్నాము అని చాలామంది అనుకుంటారు. ఇది తప్పు. మరి 40 రోజులే ఎందుకు అంటే, బైబిల్ గ్రంథంలో 40 అనే సంఖ్యకు, 40 అనే దినాలకి చాలా ప్రాముఖ్యత ఉంది. నోవాహు కాలంలో జలప్రళయము 40 దినాలు జరిగింది. మోషే దేవునితో 40 దినాలు గడిపారు. అరణ్య యాత్ర 40 సంవత్సరాలు. మోషే సీనాయి కొండ మీద 40 రోజులు గడిపి 10 ఆజ్ఞలను తీసుకువచ్చాడు. కానానులో వేగుల వారు 40 రోజులు పర్యవేక్షణ చేశారు. నినివే వారికి యోనా గారు 40 రోజులు తిరుగుతూ హెచ్చరికలు చేశాడు. ఏలియా గారు దేవుడు ఇచ్చినటువంటి భోజన బలము చేత 40 రోజులు శక్తి పొందాడు. ఆఖరుగా ముఖ్యమైనది 40 రోజులు ఉపవాస దినాలు ఎందుకు అంటే, యేసుక్రీస్తు ప్రభువు వారు బాప్తిసం పొందిన తరువాత 40 దినాలు ఉపవాసంలో గడిపాడు. అందుకనే ఈ లెంట్ డేస్ 40 దినాలు అనేది జరుపుతున్నారు. ఆమేన్.
సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. ఇది ఎవరి కోసమో, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. పాలుగారు దేహము పైన పాపాత్ముల కొరడాలెన్నో, పాలుగారు దేహము పైన పాపాత్ముల కొరడాలెన్నో, నాట్యమాడినాయి నడి వీధిలో నిలిపాయి, నాట్యమాడినాయి నడి వీధిలో నిలిపాయి, నోరు తెరువలేదాయ ప్రేమ, బదులు పలుకలేదాయ ప్రేమ, నోరు తెరువలేదాయ ప్రేమ, బదులు పలుకలేదాయ ప్రేమ. ఇది ఎవరి కోసమో, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. వెనుక నుండి తన్నింది ఒకరు, తన ముందు నిలచి నవ్వింది మరి ఒకరు. వెనుక నుండి తన్నింది ఒకరు, తన ముందు నిలచి నవ్వింది మరి ఒకరు. గేలి చేసినారు పరిహాసమాడినారు, గేలి చేసినారు పరిహాసమాడినారు, నోరు తెరువలేదాయ ప్రేమ, బదులు పలుకలేదాయ ప్రేమ, నోరు తెరువలేదాయ ప్రేమ, బదులు పలుకలేదాయ ప్రేమ. ఇది ఎవరి కోసమో, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. సిలువలో సాగింది కరుణామయుని దయగల పాత్ర. చెళ్ళుమని కొట్టింది ఒకరు, తమ మోమి పైన ఊసింది మరి ఒకరు. చెళ్ళుమని కొట్టింది ఒకరు, తమ మోమి పైన ఊసింది మరి ఒకరు. బంతులాడినారు బాధలను పెట్టినారు, బంతులాడినారు బాధలను పెట్టినారు. నోరు తెరువలేదాయ ప్రేమ, బదులు పలుకలేదాయ ప్రేమ. నోరు తెరువలేదాయ ప్రేమ, బదులు పలుకలేదాయ ప్రేమ. ఇది ఎవరి కోసమో, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. ఇది ఎవరి కోసమో, ఇది ఎవరి కోసమో, ఇది ఎవరి కోసమో, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే.
ప్రార్థన చేసుకొని దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలను పొందుకుందాము. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధుడమైన యేసయ్య, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమందున్న మా తండ్రి, మాకు అనుమతించినటువంటి శ్రమలు మమ్ములను బలవంతులుగా మారుస్తాయి. మేము సుఖమును ఆశింపకుండా మీకు ప్రతిష్ఠించుకుంటున్నాము. మమ్మల్ని అంగీకరించి మమ్మల్ని నడిపించండి యేసయ్య. ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము. యేసు నామమునకు సంపూర్ణ విజయము కలుగునుగాక. అపవాది క్రియలు అనంత నాశనము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.